హాయ్ గాయ్స్, నమస్తే. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామో మీరు ఒకసారి చూసి గుర్తుపట్టండి. సో మనం హోలీ పండుగ రోజు ఊళ్ళో లేం కదా. సో మన మిత్రులతోటి ఈరోజు ఊళ్ళో పార్టీ చేయడం జరుగుతుంది. సో అది కూడా పచ్చటి పొలాల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు మనం పార్టీ చేసుకోవడం జరుగుతుంది. మన విలేజ్లో మన అన్న గౌడన్న తాడెక్కుతుండో చూడండి, మంచి కళ్ళు పోస్తానన్నాడు. నేను నాతో పాటు మిత్రులు అందరం కలిసి కూడా వచ్చి ఇక్కడ కళ్ళు కోసం వెయిటింగ్ చేస్తున్నాం. అగో గౌడు పైన తాడు మధ్యలోకి ఎక్కి అది కత్తులు మెత్తగా నూరుకుంటున్నాడు. సో ఆయన ఎప్పుడు కళ్ళు తీసుకొస్తాడా అని ఇక్కడ మేమంతా మా మిత్రులందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. సో మిత్రులారా, ఇప్పుడు మన ఆ క్యాన్లో ఉన్న కళ్ళు ఎన్ని సీసాలు ఉంటుందో సో మీరేమన్నా ఐడెంటిఫై చేసి మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్గా మనోళ్ళు ఒక రౌండ్ స్టార్ట్ చేస్తున్నారు మిత్రులు. సో అది ఎంత కళ్ళు తీసుకున్నాం, ఎంతసేపు అవుతుందో అయిపోవడానికి చూడండి ఒకసారి. సో అక్కడ గౌడు మనకు ఒక స్టీల్ చెంబు ఇచ్చాడు. అందులో కాదు వేరే లెవెల్లో ఉండాలని అక్కడ పక్కనే చెట్టు ఉంటే పచ్చని చెట్లు ఆకులు తీసుకొచ్చి కళ్ళు తాగితే బాగుంటుంది. కళ్ళుని ఎప్పుడైనా కానీ మనకు మోతుకు చెట్టు ఆకులతోటి కానీ బెమ్మెడి చెట్టు ఆకులతోటి కానీ తాగితే చాలా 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 బాగుంటుంది. సో నేను అక్కడ ఒక బెమ్మెడి చెట్టు ఉంది, బెమ్మెడి చెట్టు ఆకులు కోయడం జరిగింది. ఆ ఆకులతో తాగితే బాగుంటుందని అక్కడే పొలాలలో మంచిగా పచ్చడి పొలాలలో నీళ్ళు పారుతున్నాయి. ఆ నీళ్ళల్లో ఆకులను క్లీన్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత మనం ఇంకా ఆకులలో పచ్చటి ఆకులలో కళ్ళు తాగడం స్టార్ట్ చేస్తామండి. సో మీరు ఎప్పుడైనా ఇలాంటి అనుభూతి పొందుంటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మిత్రులారా. సో గాయస్, ఆల్రెడీ ఆకులు క్లీన్ చేయడం జరిగింది. ఇక కళ్ళుని స్టార్ట్ చేయాలని నేను వస్తున్నాను. సో మన మిత్రుడు ఒక అన్న ఆల్రెడీ కళ్ళు ఆ లోటలోనే తాగుతూనే ఉన్నాడు, మొదలుపెట్టాడు. సో మన మిత్రులు అట్లా కాదు, ఈ అందరం కలిసి కూడా ఆ పచ్చని ఆకులో తాగితేనే కళ్ళు బాగుంటుందని చెప్పి నేను సజెస్ట్ చేయడం జరిగింది. సో కళ్ళు ఇక స్టార్ట్ చేయడం జరుగుతుంది మిత్రుల. చాలా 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 రోజుల తర్వాతకి మనం కళ్ళు మళ్ళీ తాగడానికి వచ్చాము, ఊరికి పని మీద వచ్చి ఇక్కడే. సో ఈ మధ్యకాలంలో మనం కళ్ళు తాగకుండా చాలా రోజులు అవుతుంది. హైదరాబాద్లో ఉండి ఇక్కడికి ఊర్లోకి వచ్చి కళ్ళు తాగే టైం సరిపోలేదు. సో ఏదో మనకు పర్సనల్ వర్క్ మీద ఇంటికి రావడం జరిగింది. మన మిత్రులందరూ కలిశారు. ఈరోజు మంచిగా కళ్ళు తాగుదామని ఏర్పాటు చేసుకున్నాం. సో గాయస్, మీరు కళ్ళు తాగి ఉంటే కామెంట్ చేయండి ఈ సంవత్సరం ఎవరైనా. మన మిత్రుడు ఆకులు తాగడం మొదలుపెట్టాడు. సో చాలా స్వీట్గా ఉంది కళ్ళు, ఎందుకంటే పొద్దు పొద్దున్నే తాడి చెట్టు నుంచి ఇప్పించాడు కాబట్టి చాలా చాలా అంటే చాలా స్వీట్ స్వీట్గా ఉంది కళ్ళు. సో మనకి ఇట్లా ఉంటేనే కళ్ళు బాగా తాగాలనిపిస్తుందండి. ఇది కొంచెం పుల్లగా కానీ సప్పగా ఉంటే తాగడానికి మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి సో పొద్దున్నే ఇప్పించాడు కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సూపర్. మీరు ఈ మధ్య కాలంలో మీ ఫ్రెండ్స్ తోటి ఎవరెవరు అయితే తాడి చెట్లలో కూర్చొని ఇలాంటి పచ్చటి పొలాలలో కూర్చొని కళ్ళు తాగారో అలాంటి వాళ్ళందరూ మనకు మీరు మీ మిత్రులతో ఈ సంవత్సరం ఎవరైనా ఇలాంటి పచ్చడి పొలాలలో కూర్చొని కళ్ళు తాగారో అలాంటి వాళ్ళు మన ఛానల్కు కామెంట్ చేయండి. సో ఆయుర్వేదిక్లో కూడా కళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిదని డాక్టర్లు కూడా ఈ మధ్య కాలంలో బాగా సజెస్ట్ చేస్తున్నారు. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి కూడా ఈ కళ్ళు తాగితే, న్యాచురల్ కళ్ళు తాగితే కొంచెం స్టోన్స్ పోయే అవకాశం ఉందని చెప్పి డాక్టర్లు సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీలైనప్పుడు ఎప్పుడో కళ్ళు మీ అందుబాటులో దొరికితే తాగితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
నీ తోడుంటే దీపావళి.
సో గైస్, అందరం కంప్లీట్గా ఒక రౌండ్ తాగడం జరిగింది. చాలా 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 అంటే చాలా స్వీట్ ఉందండి కళ్ళు, ఎక్సలెంట్ అండి. మనకి ఇలాంటి కళ్ళు విలేజ్లలో ఎక్కడ దొరకదు. నాకు తెలిసి అయితే మా విలేజ్లో సూపర్గా కళ్ళు పోసింది ఇది. సో లొకేషన్ ఎలా ఉందో, మనం కూర్చున్న ఏరియాలో లొకేషన్ మహా అద్భుతం అండి. సూపర్ అంటే సూపర్ సూపర్. మీరు కానీ ఒకసారి ఇక్కడ వీలైతే విజిట్ చేయండి. ఎంత పచ్చటి పొలాలంటే అంత పచ్చటి పొలాలు. ఇట్లాంటి పచ్చటి పొలాలలో కూర్చొని మీరు ఎప్పుడైనా కళ్ళు తాగారా? తాగితే మనకు కామెంట్ చేయండి. సో ఇది ఎక్సలెంట్ ఏరియా అండి. ఇలాంటి ఏరియాలో ఇలాంటి అనుభూతి నాకు ఎప్పటికీ రాదు ఇలాంటి మిత్రులతో తాగడానికి. సో మనం ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత అద్భుతంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదంటే కళ్ళుకి వెళ్ళామంటే వెళ్దామనే ఆలోచనలో అనుకున్నాం, కానీ ఇలాంటి అద్భుతమైన లొకేషన్లో మనం కళ్ళు తాగుతున్నాం అనేది అక్కడికి వెళ్ళేంత వరకు మనకు తెలియదు. ఎందుకంటే మన మిత్రులు అక్కడ అరేంజ్ చేశారు, అక్కడికి వెళ్ళి తాగడం జరిగింది. సో సూపర్ అంటే సూపర్ సూపర్. కళ్ళు సెకండ్ రౌండ్ అయినా తాగడం మొదలు పెట్టేసామండి. సూపర్ ఉన్నది, కళ్ళు మొత్తం తాగేసాము. ఎక్సలెంట్ అండి. ఈరోజు మనం అనుకున్నట్టుగా విజిట్ చేయడం జరిగింది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి.
హే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే.
సో గైస్, మనం ఈరోజు మంచిగా తాడి చెట్టు దగ్గరనే గౌడుని తీసుకొచ్చి తాడి చెట్టు ఎక్కించి కళ్ళు ఇప్పించుకొని తాగడం జరుగుతుంది. ఇలా మీరు ఎవరైనా మీ మిత్రులతో కలిసి ఈ మధ్య కాలంలో ఇలాంటిగా ఎవరన్నా కళ్ళు తాగడం జరిగిందా? సో మేమైతే చాలా హ్యాపీ. ఎందుకనంటే పైసలు పోయినా పర్వాలేదు, కళ్ళు మాత్రం మంచి కళ్ళు ఇచ్చిండు. సో కళ్ళు సూపర్ అంటే సూపరు. నేను కూడా తాగాను, చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉన్నది కళ్ళు. ఇలాంటి కళ్ళు మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన విలేజ్ నెంబరు, ఆ గౌడు నెంబర్ పెడతానండి. మీకు ఎవరైనా కావాలనుకుంటే నియర్ బైలో ఉన్నవారు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. కళ్ళు బాగా పోస్తాడు అతని, కళ్ళు పోస్తే సూపర్ అంటే సూపర్. గౌడిగిన మన పక్కనే నిలబడి ఉన్నాడండి. అతని పేరు బొలగాని ఉప్పలయ్య. Thank you. మన
Please subscribe.